కురుక్షేత్ర యుద్ధ సమయంలో దుర్యోధనుడు భీష్ముడిని, మీరు పాండుపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగ్గా చేయడం లేదు అని నిందిస్తాడు. కోపం వచ్చిన భీష్ముడు తన దగ్గర ఉన్న 5 బంగారు బాణాలను పట్టుకొని మంత్రం జపించి ఈ 5 బాణాలతో పాండవులను వధిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. అప్పుడు దుర్యోధనుడు, ఈ రాత్రి ఈ 5 బాణాలు నా దగ్గర ఉంచుకుంటాను అని తీసుకు వెళ్ళిపోతాడు. ఇదిలా ఉండగా పూర్వం ఒకసారి అరణ్యవాసంలో పాండవులు గడుపుతున్నప్పుడు దుర్యోధనుడు అక్కడికి వస్తాడు. అక్కడ ఉన్న ఒక చెరువులో గంధర్వులు నివసిస్తూ ఉంటారు. ఆ చెరువులో దుర్యోధనుడు దిగి స్నానం చేస్తుండగా గంధర్వులు అతడిని బంధిస్తారు. అప్పుడు అర్జునుడు దుర్యోధనుడిని రక్షిస్తాడు. తనని కాపాడిన అర్జునుడిని ఏదైనా వరం కోరుకోమంటాడు దుర్యోధనుడు. సమయము అవసరము వచ్చినప్పుడు కోరుకుంటానని చెబుతాడు అర్జునుడు. ఇప్పుడు బంగారు బాణాలు రాత్రి తన దగ్గర ఉంచుకుంటాడు అన్న విషయం శ్రీకృష్ణుడికి తెలిసి అర్జునుడితో దుర్యోధనుడు నీకిచ్చిన వరం ఇప్పుడు కోరుకోమని పంపుతాడు. అర్జునుడు బంగారు బాణాలను అడుగగానే దుర్యోధనుడు వాటిని అర్జునుడికి ఇచ్చివేస్తాడు. మళ్ళీ భీష్ముడి దగ్గరికి వెళ్ళి మంత్రించి బాణాలు ఇవ్వమనగా అది అసాధ్యం అని భీష్ముడు చెప్తాడు. ఈ విధంగా దుర్యోధనుడు అర్జునుడికి ఇచ్చిన వరం ప్రకారం బంగారు బాణాలు ఉపయోగించబడకుండా నిరుపయోగం అయిపోయాయి.